తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అస్మద్గురుభ్యో నమః. చాలామంది అడుగుతుంటారు భగవద్బంధువులారా, శత్రునాశనము సర్వతోభద్రత అని. దీనికి ఒక విచిత్రమైన పద్ధతి చెప్తాం. ఇది చాలామందికి కాదు, ఎందరో తెలియదు. మన రూపాయి బిళ్ళ మీద వెనక్కి తిప్పితే ఒక పక్కన రూపాయి ఉంటుంది, రెండో పక్కన నాలుగు సింహాల బొమ్మ ఉంటుంది. అంటే మూడు సింహాలే కనిపిస్తాయి. కింద చక్రం, ఎద్దు, గుర్రం, సరే కింద సత్యమేవ జయతే అని ఉంటుంది. దీని అంతరార్థం ఎవ్వళ్ళకీ తెలియదు. ఏమన్నా అంటే ఎక్కడో సారనాథ స్తూపంలో ఉందది శిల్పం, అది తీసుకున్నారు మన వాళ్ళు. కానీ నిజంగా మీకు అంతటి భయంకరమైన శత్రుబాధ ఉంది అనుకుంటే ఒక్క పని చేసి చూడండి, పదకొండు రోజులు ప్రయత్నించండి, మార్పు కలిగితే కొనసాగించండి, లేకపోతే నా అమాయకత్వాన్ని నవ్వుకోండి. ఏమిటో తెలుసా? అది మీ దగ్గర ఉన్న రూపాయి కాసు లేదా రెండు రూపాయలు, ఐదు, దేని మీదైనా ఈ సింహాల బొమ్మ ఉన్న ఆ రాజముద్రిక ఉన్న ఆ రూపాయి బిళ్ళని దేవుడి దగ్గర పెట్టి మూడు సార్లు పసుపు, మూడు సార్లు కుంకం, మూడు సార్లు గంధం వేయండి, నమస్కారం చేయండి, తోచింది నైవేద్యం పెట్టండి. మీకు ఏ రకమైన నరఘోష ఉన్నా శత్రువులున్నా తొలగిపోతారు. దేవుడి స్వామి అంటారా, యజుర్వేదంలో అగ్నిదేవుణ్ణి ప్రార్థన చేస్తూ, అగ్నిదేవా మాకు నలుగురు రకాలైన శత్రువులు ఉంటారు. ఎలాంటి వాళ్ళు తెలిసినా, మేము శత్రువులుగా భావించేవాళ్ళు, మమ్మల్ని శత్రువులుగా భావించేవారు. ఒకడేమిటి అంటే పనిగట్టుకు ద్వేషిస్తాడు. రెండోవాడు ఏమిటంటే ఎక్కడ అవకాశం ఉందా మా ధనాన్ని దొంగిలిద్దాం అనుకుంటాడు. మూడోవాడు ఏమిటో తెలుసునా, పనిగట్టుకుని మా మీద ఇష్టం వచ్చినట్టుగా అవాకులు చవాకులు ప్రచారం చేస్తుంటాడు. నాలుగోవాడు కొంచెం ప్రమాదకారి, అవకాశం దొరికితే చంపాలని చూసేవాడు. ఈ నలుగురి నుంచి కూడా మమ్మల్ని కాపాడు అంటూ యజుర్వేద మంత్రం ఇక్కడ చెప్పటల్లా. అంటే మంత్రాలు చదువుకోలేని వాళ్ళకి ఒక చక్కటి మార్గం చెప్పాం. ఒక్కటే రూపాయి బిళ్ళ, లేదా పదకొండు పెట్టుకోవచ్చు, మూడు పెట్టుకోవచ్చు. నాలుగు సింహాల బొమ్మ ఉంటుంది, మూడు సింహాలు కనిపిస్తాయి, నాలుగోది కనిపించదు.
అది పెట్టుకోండి. ఆ గుర్రము మీలో ఉండే శక్తికి సంకేతము. ఆ ఎద్దు పాడి పంట రెండు ఇచ్చేలాంటి తత్వానికి సంకేతము. మధ్యలో ఉండే చక్రము కాలానికి సంకేతము. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది సులభ పద్ధతి. అంటే దీంట్లో ఏదో ఒకటి చేసి మీరు చేసేసుకోండి అయిపోతుంది అలాంటి మాటలు చెప్పడం కోసం కాదు. రకరకాల దశల వాళ్ళు ఉంటారు, అందుకని రకరకాలుగా ఉండే పద్ధతిలో చెప్తున్నాం. ఇది మొదటిది. రెండవది, మొదటిది గుర్తుంటుంది కదా, తేలికే, ఎవళ్ళైనా చేసుకోవచ్చు. లేదండి మాకు శ్లోకం కావాలి, మంచిది. చక్కగా రాజ్య పరిపాలన చేసుకుంటూ నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని సుఖంగా ఉన్న టైములో ఒక్కటే ఒక్క బలహీనత వల్ల జూదమాడి రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు, భార్యకు దూరమయ్యాడు, చివరికి వంటవాడయ్యాడు, మరుగుజ్జువాడయ్యాడు, ఇంత అయ్యాడు, మళ్ళీ బయటపడ్డాడు. ఆ మహానుభావుడు నలచక్రవర్తి. ఆ నలచక్రవర్తి కథ లోపల దమయంతి ఉంది. అలాగే ఋతుపర్ణ మహారాజును ఉన్నాడు. ఇంతటికీ కారణమైనటువంటి మరుగుజ్జు కావడానికి ఒక పాము కర్కోటకుడు. మహాభారతంలో చెప్పారు. మీకు నరఘోష ఏమన్నా ఉన్నట్టయితే ఈ శ్లోకం చదువుకోండి. కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేః కీర్తనం కలినాశనం. ఇది మనకి మహాభారతంలో అరణ్య పర్వంలో వస్తుంది. కర్కోటకస్య నాగస్య, నాగదేవత కర్కోటకుడు, కర్కోటకస్య నాగస్య దమయంత్యా భార్య దమయంతి. దమయంతి అంటే మన మనసులో ఉండే బుద్ధి అన్నమాట. దమయంత్యా నలస్య చ, నలమహారాజు మన మనస్సు ఎంత ఉన్నా చాలు చాలు అని కూడా ఆయన. నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షి, రాజర్షి ఉన్నాడు, ఆయన పేరు ఋతుపర్ణుడు. ఋతుపర్ణుడు అంటే ఎవరో కాదు, కాలమే. ఎందుకని? ఋతువులే రెక్కలుగా కలిగినవాడు. ఋతుపర్ణస్య రాజర్షే కీర్తనం కలినాశనం. ఇది హాయిగా తలుచుకోండి, ఇష్టదైవం ముందు కూర్చోండి, మీకు నచ్చిన నైవేద్యం పెట్టుకోండి. ఇది ఏ దేవతకి సంబంధించి ప్రార్థిస్తున్నది కాదు. ఈ నలుగురు పెద్దల్ని జ్ఞాపకం చేసుకుంటే మనకుండే నరఘోష కానీ మనకుండే ఇబ్బందులు కానీ ఇవన్నీ తొలగిపోతాయి. ఎన్ని రోజులు చేయాలండి అంటుంటారు. కాదు నాన్న, నలభై ఐదు రోజులు కనీసం చేయండి. కొన్నాళ్ళ పాటు చేసుకోండి అయ్యా, హాయిగా చేసుకోండి. ఎంత టైం పడుతుందో ఒక శ్లోకం చదవడానికి? మహా అయితే నూట ఎనిమిది సార్లు అన్నా అనుకోండి, పది నిమిషాలు పడుతుంది. క్షేమం కలుగుతుంది. పిల్లలకు కూడా నేర్పండి. మరొక్కసారి కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షే కీర్తనం కలినాశనం. కలియుగంలో ఉండే ఇబ్బందులు తొలగించేది ఇది.
అని చెప్పి. ఇంకొకటి, మేము శాస్త్రం తెలుసున్న వాళ్ళం, చాలా పూజలు చేస్తుంటాం అన్న వాళ్ళ కోసం మరొక విచిత్రమైన పద్ధతి ఉన్నది. ఒక మంత్రము చెప్పుకుందాం. ఇది కూడా అథర్వణ వేద మంత్రము. అంటే మొదట సామాన్యుల కోసం, రెండవది చేసుకుంటా అనుకున్న వాళ్ళ కోసం, మూడవది ఆచారం పాటిస్తున్నాం అన్న వాళ్ళ కోసం. ఒక విల్లు అంటే బాణము, బాణము విల్లు, ఆ ఒక పటం పెట్టుకోండి, ఆ బొమ్మ పెట్టుకోండి. రోజు పసుపు కుంకుమ పూలతో ఆరాధన చేయండి. వింటికి నమస్కరించి, లేదా విల్లు పట్టుకున్న రాముడు కానీ, విల్లు పట్టుకున్న ఇష్టదైవం కానీ పెట్టుకుని అక్కడ ప్రార్థన చెయ్యండి. ఈ మంత్రం మాత్రం వేదంది గనక ఓపిక ఉంటే ఇరవై ఏడు సార్లు చదవండి, లేకపోతే పదకొండు సార్లు పాలల్లో కొద్దిగా తేనె చుక్క వేసి నివేదన చెయ్యండి. మీ జన్మ నక్షత్రం నాడు మాత్రము నూట ఎనిమిది సార్లు చదవండి. చదివి ప్రయోగం చూసుకోండి. ఏమిటిది? అవసృష్టాపరాపత శరవ్యే బ్రహ్మ సంసితే జయ అమిత్రాన్ ప్రపద్యస్వ జహి ఏషాం వరం వరం మామిషాం మోచి కశ్చన. అవసృష్టాపరాపత, ఓ బాణములారా వెళ్ళండి వేగంగా. అంతేకాదు, శరవ్యే బ్రహ్మ సంసిదే, నేను ఈ మంత్రములతోటి ప్రార్థన చేస్తూ బ్రహ్మగారి యొక్క శక్తిని నీకు అందజేస్తూ ప్రయోగిస్తున్నాను. అంచేత వాడిగా ఉండి వేడిగా ఉండి ముందుకు పదండి. జయ అమిత్రాన్, నాకు మిత్రులు కాని వాళ్ళని జయించండి, చంపండి అంటలేదు, జయించండి. ప్రపద్యస్వ, వాళ్ళు నాకు లొంగదీసేలా చేసి పెట్టండి. జహి ఏషాం, ఎవడైనా నన్ను చంపడానికి వస్తే వాణ్ణి మాత్రం తొలగించండి. వరం వరం మామీషాం మోచికశ్చన, మీరు శ్రేష్టమైన పద్ధతిలో వెళ్ళండి, నాకు ప్రమాదం తెచ్చిపెట్టేలాంటి ఎవ్వళ్ళని కూడా వదిలిపెట్టవద్దు. మరొక్కసారి మంత్రం చెప్పుకుని ఇంకో దాంట్లోకి పెడదాం. ఏమిటిది? అవసృష్ట పరాపత శరవ్యే బ్రహ్మ సంస్థితే జయ అమిత్రాన్ ప్రపద్యస్వ జహి ఏషాం వరం వరం మామీషాం మోచి కశ్చన. ఇది కాగితం మీద రాసుకోండి, మీ వ్యాలెట్లో పెట్టుకోండి, మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోండి, ఆఫీసులో టేబుల్లో పెట్టుకోండి, చదువుకోండి. ఇది పద్ధతి. చదువుకుంటే మంచిది. ఇవన్నీ చేత కాదంటారా? పెట్టుకోండి, దండం పెట్టుకోండి, శత్రుబాధ తొలగుతుంది. ఇది ఎన్ని ఎన్నాళ్ళు? కొన్నాళ్ళ పాటు చేయండి అయ్యా. ఎన్నిసార్లు చదవాలి ఇది చదివితే? ఇరవై ఏడు సార్లు కానీ, పద్దెనిమిది కానీ, పదకొండు కానీ. ఓపిక ఉంది, జన్మ నక్షత్రం నాడు నూట ఎనిమిది సార్లు చదువుకోండి. స్వస్తి.